అందరికీ నమస్కారం. మన kathanveshi.journey ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకువస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చెయ్యండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. 1906 దక్షిణాఫ్రికా చరిత్ర గతిని మార్చిన ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చే ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారు. ఎన్నో అంతర్మథనాల తరువాత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించారు. ఇక్కడే మన విశ్లేషణ మొదలవుతుంది. అసలు ప్రశ్న ఏమిటంటే, ఒక వ్యక్తి తీసుకున్న ఈ అత్యంత వ్యక్తిగతమైన నిర్ణయం ఒక మహాసామ్రాజ్యాన్ని ఎదుర్కోగల రాజకీయ ఆయుధంగా అదెలా మారింది?
మీరు అడిగిన ప్రశ్న చాలా కీలకమైనది. ఎందుకంటే బ్రహ్మచర్యం అనగానే చాలామంది కేవలం శారీరక సంయమనంగానే చూస్తారు. కానీ గాంధీ దృష్టిలో దాని అర్థం చాలా లోతైనది. అంటే కేవలం ఒక ఇంద్రియాన్ని కాదు, మనస్సుతో సహా అన్ని ఇంద్రియాలను ఆలోచనలో, మాటలో, చేతలో అదుపులో ఉంచుకోవడం.
ఓ
అదొక సాధనమన్నమాట భగవంతుని వైపు చేసే ప్రయాణంలో.
ఆ వ్రతం స్వీకరించాక అంతకు ముందెన్నడూ అనుభవించని ఒక స్వేచ్ఛ, ఒక ఆనందం కలిగాయని గాంధీ స్వయంగా రాసుకున్నారు. అది ప్రలోభాలకు వ్యతిరేకంగా ఒక ఖచ్చితమైన కవచంలా పనిచేసిందని కూడా అన్నారు. ఇక్కడే నాకు ఆసక్తిగా ఉంది. ఈ వ్యక్తిగత ఆధ్యాత్మిక సాధనకు ఆయన రాజకీయ జీవితానికి మధ్య ఏదైనా సంబంధముందా?
ప్రత్యక్ష సంబంధముంది. అదే ఈ విశ్లేషణలో చాలా ఆశ్చర్యపరిచే విషయం.
అవునా?
అవును, గాంధీ ఆ వ్రతం స్వీకరించిన కేవలం నెల రోజులకే సత్యాగ్రహమనే ఉద్యమానికి పునాది పడింది.
నెల రోజుల్లోనేనా?
అవును, తనకు తెలియకుండానే ఈ బ్రహ్మచర్య దీక్ష తనను సత్యాగ్రహానికి సిద్ధం చేసిందని ఆయన గట్టిగా నమ్మారు. వ్యక్తిగత ఆత్మనియంత్రణ లేకుండా బయట ప్రపంచంలో సత్యాన్ని, అహింసను ఆచరించడం అసాధ్యమని ఆయన గ్రహించారు.
అంటే తన వ్యక్తిగత క్రమశిక్షణనే తన రాజకీయ ఆయుధంగా మార్చుకున్నారన్నమాట.
సరిగ్గా.
అద్భుతం. అంటే తన రాజకీయ ఉద్యమానికి పునాది ఒక రకంగా తన వంటగదిలో, తన వ్యక్తిగత నియమాలలో మొదలైంది.
అయితే
వ్రతం స్వీకరించడం ఒకెత్తు, దాన్ని జీవితాంతం పాటించడం మరో ఎత్తు కదా. మరిది ఆయనకు సులభంగా జరిగిందా?
అస్సలు కాదు, అస్సలు సులభమైన ప్రయాణం కాదు. 56 ఏళ్ల వయస్సులో కూడా ఈ మార్గం కత్తి అంచు మీద నడక లాంటిదని అన్నారు.
కత్తి అంచుమీద నడక.
అవును, దానికి శాశ్వతమైన జాగరూకత అవసరమని ఆయనే అంగీకరించారు. ఈ దీక్షలో మొదటి అత్యంత ముఖ్యమైన మెట్టు ఏంటంటే ఆహారంపై నియంత్రణ.
ఆహారంపై నియంత్రణ అంటారా? అంటే ఆహారానికి ఇంద్రియ నిగ్రహానికి మధ్య అంత బలమైన సంబంధం ఉందని నమ్మారాయన?
ఖచ్చితంగా. ఆయన దృష్టిలో ఆహారం కేవలం శరీరానికి ఇంధనం కాదు, అది మన ఆలోచనలను, కోరికలను నేరుగా ప్రభావితం చేసే ఒక శక్తి.
ఓ.
అందుకే బ్రహ్మచారి ఆహారం చాలా తక్కువగా, మసాలాలు లేకుండా, వీలైతే పచ్చిగా ఉండాలన్నారు. మసాలాలు ఇంద్రియాలను రెచ్చగొడతాయని, అది సంయమనానికి ఆటంకమని నమ్మారు.
అంటే ఇది కేవలం తినడం గురించి కాదు, మనసుని జయించడం గురించి.
కరెక్ట్. పండ్లు, నట్స్ తిన్నప్పుడు ఉన్న నిగ్రహం పాలు తాగటం మొదలుపెట్టాక కష్టమైందని ఆయనే ఒప్పుకున్నారు.
ఆహారంతో పాటు ఉపవాసం కూడా ఇందులో ఒక భాగమే కదా?
అవును, ఇంద్రియాలను అదుపు చేయడానికి ఉపవాసం కూడా ఒక ముఖ్యమైన సాధనం. కానీ ఒక హెచ్చరిక కూడా చేశారు.
ఏమిటది?
శరీరం ఉపవాసం ఉంటూ మనస్సు రకరకాల రుచుల గురించి ఆలోచిస్తూ ఉంటే అలాంటి ఉపవాసం వల్ల ఎలాంటి లాభం ఉండదని స్పష్టం చేశారు. మనసు సహకరించినప్పుడే అది ఫలితాన్నిస్తుంది.
అవును, నిజమే.
అందుకే ఆయన పదే పదే చెప్పేది, బ్రహ్మచర్యం అనేది బయటకు కనిపించే చర్య కాదు, అది లోపల జరగాల్సిన మార్పు అని.
భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఈ ప్రయాణంలో ఆయన గ్రహింపులో ఏమైనా మార్పొచ్చిందా?
ఒక పెద్ద మార్పొచ్చింది. ఇక్కడికొచ్చాక ఆయన ఒక ముఖ్యమైన సత్యాన్ని గ్రహించారు.
అంటే?
కేవలం మన ప్రయత్నాలతో, అంటే ఈ ఆహార నియమాలు, ఉపవాసాలు, వీటితో మాత్రమే బ్రహ్మచర్యాన్ని పూర్తిస్థాయిలో సాధించడం అసాధ్యమని ఆయనకు అర్థమైంది.
ఓ, అంటే మానవ ప్రయత్నానికి మించినదేదో అవసరమని గ్రహించారన్నమాట.
సరిగ్గా. కోరికల యొక్క మూలాన్ని కూడా తొలగించాలంటే చివరికి దైవానుగ్రహం, భగవంతునిపై సంపూర్ణ విశ్వాసం మాత్రమే ఆధారమని ఆయన నిర్ధారణకొచ్చారు.
అంటే మానవ సంకల్పం ఒక్కటే సరిపోదంటారా?
సరిపోదు. అంతిమ విజయం కోసం అహంకారాన్ని వదిలి ఆ ఉన్నత శక్తికి శరణాగతి పొందడమే అసలైన మార్గమని ఆయనకు అనుభవపూర్వకంగా తెలిసింది. ఇది ఆయన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక పెద్ద మలుపు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.